హైదరాబాద్ సాలార్జంగ్ మ్యూజియంలో ఉద్యోగాలు. సాలార్జంగ్ మ్యూజియంలోని పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయింది. ఈ మేరకు కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ప్రకటన విడుదల చేసింది. ఇందులో భాగంగా group A, B, C category పోస్టులను భర్తీ చేయనుంది. ఇందులో curator, deputy curator, accountant, senior photographer, gallery assistant, electrical attender ఉద్యోగాలు ఉన్నాయి. ఆఫ్లైన్లో దరఖాస్తులను సమర్పించాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ప్రచురితమైన తేదీ నుంచి నలభై ఐదు రోజులలోపు దరఖాస్తులను ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన ముఖ్య వివరాలు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు.